హెలో మామస్, ఎపిక్ ఫ్లాప్స్కి break. అక్షయ్ కుమార్ స్కై ఫోర్స్ టోటల్ collections. Bollywood box office దగ్గర ప్రీ కోవిడ్ టైంలో ఎక్సలెంట్ ఫామ్తో మాస్ రచ్చ చేసిన బాలీవుడ్ ఖిలాడి అక్షయ్ కుమార్ తర్వాత టైంలో వరుస ఫ్లాప్స్తో సినిమా సినిమాకి తన రేంజ్ని తగ్గించుకోగా, ప్రతి సినిమాకి రిలీజ్ అవ్వడం ఆ సినిమా ఆడియన్స్ను అలరించలేక విఫలమవుతూ రావడంతో కెరియర్లోనే లోవెస్ట్ స్టేజ్లో ఉన్న టైంలో ఈ ఇయర్ రిపబ్లిక్ డే వీకెండ్లో ఆడియన్స్ ముందుకు స్కై ఫోర్స్ సినిమాతో వచ్చిన అక్షయ్ కుమార్కి పర్వాలేదు అనిపించే రేంజ్లో రెస్పాన్స్ ఆడియన్స్ నుండి సొంతం అవ్వగా, కలెక్షన్స్ పరంగా సినిమా మంచి ఓపెనింగ్స్ని సొంతం చేసుకుని ఉన్నంతలో లాంగ్ రన్లో ఎలాగో అలా వాల్యూ బ్రేక్ ఈవెన్ను దాటేసి అక్షయ్ కుమార్ని పర్వాలేదు అనిపించే రేంజ్లో కంబ్యాక్ మూవీగా నిలిచింది. టోటల్ రన్లో సినిమా బాక్సాఫీస్ దగ్గర హిందీలో 131 కోట్ల రేంజ్లో నెట్ కలెక్షన్ మార్క్ని అందుకొని రన్ని కంప్లీట్ చేసుకుంది. ఇండియా గ్రాస్ 155 కోట్ల దాకా ఉండగా, వరల్డ్ వైడ్గా సినిమా టోటల్ కలెక్షన్ 168 కోట్ల రేంజ్లో వసూళ్లతో పరుగును పూర్తి చేసుకుని అక్షయ్ కుమార్కి బాక్సాఫీస్ దగ్గర డీసెంట్ హిట్గా నిలిచింది. కానీ ఈ సినిమా టికెట్ సేల్స్ పరంగా సాలిడ్ ట్రోల్స్ని ఫేస్ చేసుకుంది. ఆల్మోస్ట్ వచ్చిన కలెక్షన్స్లో 45% రేంజ్ వసూళ్లు కార్పొరేట్ బుకింగ్స్ ద్వారానే వచ్చాయన్న అపవాదు ఉండగా, ఏవి ఎలా ఉన్నా కూడా ఓవరాల్గా మాత్రం అక్షయ్ కుమార్కి ఒక డీసెంట్ రిజల్ట్ను అయితే ఈ సినిమా ఇచ్చిందని చెప్పాలి.